ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శుక్రవారం రాత్రి ఎనిమిది యాలకులతో ఒక చిన్న సిద్ధి ఉపాయం చేయండి. ఇరవై నాలుగు గంటల్లో మీకు డబ్బు వస్తుంది. డబ్బు వచ్చే మార్గాలు తెలుస్తాయి. మీరు వింటున్నది నిజమే. ఒక సిద్ధి ఉపాయం చాలా తేలికైంది. మన ఇంట్లో ఉండే పదార్థం యాలకులు, అలాగే కర్పూరం, కుంకుమ, ఈ మూడు పదార్థాలతో ఈరోజు ఈ ఉపాయం సిద్ధి ఉపాయం, విశేషమైన శక్తి కలిగిన ఉపాయం. ఎందుకు చేయాలి, ఎలా చేయాలి మీకు నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా చేయండి. శుక్రవారం రాత్రి ఈ ఉపాయం చేయాలి, అది కూడా ఎనిమిది యాలకులతో. మీకు ఎటువంటి ధన సమస్యలు ఉన్నా వాటి నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఎవరి జాతకంలో అయితే శుక్రగ్రహం బలహీనంగా ఉంటుందో, శుక్రుడు బలంగా లేకుండా ఉన్నవారికి డబ్బు నిలబడదు, డబ్బు రాదు. అలా బాధపడుతున్నవారు ఈ ఉపాయం చేయడం వల్ల శుక్రగ్రహం బలపడుతుంది. అలాగే శుక్రగ్రహం బలపడటమే కాదు, మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరిగే మార్గాలు మీకు తెలుస్తాయి. మీ మనసు డబ్బు పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా సంపాదించడానికి మార్గాల్ని వెతుకుతుంది. అలాగే అప్పులు ఎక్కువగా ఉన్నాయి, అప్పుల బాధ ఎక్కువగా ఉంది, మా ఇంటి మీదకి ఎవరో ఒకళ్ళు వచ్చి ఇబ్బంది పెడుతున్నారు, అప్పు తీసుకున్నాం, తీర్చాలనుకుంటున్నాము, కానీ అప్పు తీర్చలేకపోతున్నాం. అలా ఉన్నవారు ఈ ఉపాయం చేయడం వల్ల అప్పులు బాధ నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే ఈ ఉపాయం చేయటం వల్ల లక్ష్మీదేవి యొక్క ప్రసన్నత లభిస్తుంది. అలాగే డబ్బు మీకు ఆకర్షింపబడుతుంది. నిత్య జీవితంలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, దుఃఖాలు ఇలాంటి వాటి నుండి బయటపడతారు. ఇది ఇంకా ఎవరు చేయవచ్చు? ఉద్యోగంలో ఉన్నవారు, వ్యాపారంలో ఉన్నవారు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే చేయవచ్చు. అలాగే సమస్యల నుండి బయటపడటమే కాకుండా మీకు రోజువారీ ధన సంపాదన అనేది పెరిగే మార్గాలు మీకు తెలుస్తాయి. ధనం రోజు రోజుకి పెరుగుతుంది. ఈ ఉపాయం చేసిన ఇరవై నాలుగు గంటల్లో ధనప్రాప్తి యోగం కలుగుతుంది. ఈ ఉపాయం చేసిన వారికి, చేస్తున్న వారికి కూడా రాజయోగం కలిగే అవకాశాలు మెరుగుపడతాయి.
అలాగే మీ జీవితంలో ధనానికి సంబంధించి ధ్యాన అంటే ధనం ఒకటే కాదు, ధాన్యం, తిండికి నిత్య జీవితంలో తినడానికి సంబంధించి ఇబ్బందులు లేకుండా ఏదో ఒక మార్గం ద్వారా డబ్బు అందుతుంది. అంటే ధనయోగమే కాదు, ధాన్యానికి కూడా లోటు అనేది ఉండదు. అలాగే చాలామంది అంటూ ఉంటారు సుఖం లేదు, సంతోషం లేదు అని. డబ్బు ఉంటుంది, సుఖము సంతోషం ఉండదు. పిల్లలు మా మాట వినటం లేదు, ఎదుటివారు మా మాట వినాలి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. వారు మీ మాట వినాలంటే ముందు మీ మనసు మారాలి. మీ మనసు మారడానికి, మీరు సుఖంగా సంతోషంగా ఉండడానికి ఈ ఉపాయం మీకు ఉపయోగపడుతుంది. అలాగే ఈ ఉపాయాన్ని ఎవరు చేయాలి, ఎవరు చేయకూడదు చెప్తాను. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం పొరపాటున చేయవద్దు. ఈ ఉపాయాన్ని శుక్రవారం రాత్రి ఏడు గంటల నుండి మొదలుపెట్టి రాత్రి పన్నెండు గంటల లోపు చేయాలి. ఆ సమయం మధ్యలో ఎప్పుడైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి కావాల్సింది ఎనిమిది యాలకులు, పచ్చకర్పూరం, కుంకుమ లేదంటే సింధూరం. ఈ సింధూరం ఆంజనేయ స్వామికి వేస్తాం కదా, ఇలాంటి సింధూరం కావాలి. కుంకుమ అయినా పర్వాలేదు, సింధూరం అయినా పర్వాలేదు. ఈ రెండింటిలో ఏదైనా వాడవచ్చు. మీరు స్నానం చేసిన తర్వాత ఈ ఉపాయం చేయాలి. ఎప్పుడు చేసినా ఆ సమయంలో స్నానం చేయాలి. తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి నేను చేసి చూపిస్తాను. ఆ విధంగా ప్రయత్నించండి. ఇది సిద్ధి ఉపాయం, ఖచ్చితంగా మనకి ఫలితాన్ని ఇస్తుందని అర్థం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల మీద వీడియోలు చేయడం జరిగింది. మీరు మన ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, లేదా ప్లేలిస్ట్ ఉంటుంది, దాంట్లోకి వెళ్ళండి. మీరు ఆచరించగలిగేదాన్ని చేయండి. పదార్థము, సమయము, విధానము మీకు అర్థమైతే ప్రయత్నించండి. అర్థం కాకపోతే ప్రయత్నం చేయవద్దు. అలాగే ఎవరికైతే నోటిఫికేషన్స్ రావడం లేదో వారికి నేను వీడియో డిస్క్రిప్షన్లో ఒక ఫేస్బుక్ లింక్ కూడా ఇస్తాను. మీరు రిక్వెస్ట్ పంపించండి. ప్రతిరోజు చెప్పే అంటే చేసే వీడియోలన్నీ కూడా దాంట్లో చేస్తూ ఉంటాను. అలాగే ఒక చిన్న మంత్రం కూడా ఉంది ఈ వీడియోలో. ఆ మంత్రాన్ని కూడా నేను వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను. మీకు దాన్ని అంటే కొంతమందికి చెప్పేది అర్థం కానప్పుడు చదివితే అర్థమవుతుంది కాబట్టి అది కూడా మీరు చూడవచ్చు. చాలా తేలికైన మంత్రం. ముందుగా మీరు ఏం చేస్తారంటే స్నానం చేసిన తర్వాత మీరు మీ కుడి చేతిలో ఇలా ఎనిమిది యాలకులు తీసుకోండి. నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది.
మీ కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకున్న తర్వాత మీ మనసులో కోరికలు, సమస్యలు ఎన్నైతే ఉన్నాయో అన్నీ చెప్పుకోండి. తర్వాత ఒక చిన్న మంత్రం మీ మనసులో ఒక పది నిమిషాల సేపు తలుచుకోండి. మంత్రం వచ్చేసి శ్రీం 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 అని మనసులో ఒక పది నిమిషాలు టైం పెట్టుకోండి. పది నిమిషాలు ఈ జపం చేయండి. ఈ మంత్ర జపం చేస్తున్నంతసేపు యాలకులు మీ కుడి చేతిలోనే ఉండాలి. మంత్రజపం అయిపోయిన తర్వాత చేతిలో ఉన్న యాలకుల్ని ఏదైనా ప్లేట్లో కానీ, లేదంటే ఇలా మనం హారతి వెలిగిస్తాం కదా, దీంట్లో అయినా పర్వాలేదు, దాంట్లో వేయండి ఇలా. దానిలో పచ్చకర్పూరం, కొద్దిగా పచ్చకర్పూరాన్ని వేయండి. వేసిన తర్వాత మీరు దీన్ని మీ పూజా గదిలో మాత్రమే చేయాలి, దేవుడి గదిలోనే వెలిగించాలి. ఇప్పుడు మనం దీన్ని వెలిగించాలి. నేను చూపిస్తాను ఎలా చేయాలో, కుంకుమ కూడా ఎలా చేయాలో చెప్తాను. ఇలా వెలిగించండి. ఈ వెలిగించినంతసేపు కూడా, ఇది వెలుగుతున్నంతసేపు కూడా మీ మనసులో శ్రీం అనే మంత్రాన్ని జపం చేస్తూ ఉండండి. శ్రీం శ్రీం అని. ఇది వెలిగిన తర్వాత పూర్తిగా వెలిగి మసిగా మారుతుంది. మసిగా మారే వరకు మీరు అక్కడే ఉండాలి. తర్వాత మనం దీన్ని మార్చుకోవాలి, కుంకుమగా మార్చుకోవాలి. ఎలా మార్చాలో కూడా మేము చూపిస్తాను మీకు నేను. చూడండి, పచ్చకర్పూరం వెలుగుతూ ఉంది, అలాగే లవంగాలు కాలుతూ ఉన్నాయి. ఇది మొత్తం కాలిన తర్వాత మసిగా మారాలి. నేను వీడియోని పుష్ చేస్తాను, ఎందుకంటే లెంత్ అయిపోతుంది కాబట్టి, ఎందుకంటే కొంత టైం తీసుకుంటుంది. మినిమం ఫైవ్ మినిట్స్ తీసుకోవచ్చు, ఎందుకంటే ఎనిమిది లవంగాలు కాబట్టి కర్పూరం, పచ్చకర్పూరం మాత్రమే వాడాలి. పచ్చకర్పూరం కాకుండా మామూలు కర్పూరం వాడకూడదు ఈ ఉపాయానికి. ఈ వెలిగిన తర్వాత మిగిలిన ఏదైతే బూడిద ఉంటుందో, అంటే కర్పూరము అలాగే యాలకులు పూర్తిగా వెలిగి ఆరిపోయిన తర్వాత దీంట్లో ఉండే మనం మసిని తీసుకోవాలి. మసిని తీసుకొని ఒక డబ్బా, ఇలాంటి డబ్బా ఏదో తీసుకోండి. దానిలో సింధూరం కానీ లేదంటే కుంకుమ కానీ ఇవి కలుపుకొని మనం దీనిని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోవాలి. నేను చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. మీరు ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత మీరు ప్రతిరోజు కూడా దీన్ని చక్కగా బొట్టుగా పెట్టుకోవాలి. మీరు ఎవరైతే ఈ ఉపాయం చేస్తారో వారు మాత్రమే దీన్ని బొట్టుగా పెట్టుకోవాలి. మీరు చేసి వేరే కుటుంబ సభ్యులకి ఇవ్వకూడదు. ఎవరికి వారు చేసుకోవాలి. కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమంది సభ్యులు, బాగా గుర్తుంచుకోండి, కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అందరూ కూడా విడివిడిగా పెట్టుకోవాలి.
డబ్బాలు విడివిడిగా తయారు చేసుకోవాలి. ఆడవారు నెలసరి సమయం ఉన్నప్పుడు ఆ ఐదు రోజులు బొట్టు పెట్టుకోవద్దు, ఆరో రోజు నుండి పెట్టుకోవచ్చు. తయారు చేసుకున్న కుంకుమ అయిపోయిన తర్వాత మళ్ళీ శుక్రవారం రోజు ఇదే విధంగా ఉపాయాన్ని చేయండి. నేను మీకు ఇది కూడా చూపిస్తాను. వేడిగా ఉంది మసి, ఎందుకంటే వేడివేడిగా ఉంది కాబట్టి మీకు ఈజీగా ఉండేలా చూపిస్తున్నాను. మంచి సువాసన కలిగి ఉంటుంది, ఎందుకంటే పచ్చకర్పూరము అలాగే యాలకులు కాబట్టి. చూడండి, నేను మీకు ఈజీగా తొందరగా చూపించడం కోసం చూపిస్తున్నాను. అనేది చాలా విశేషమైన శక్తి కలిగిన మీరు తిలకాన్ని తయారు చేసుకుంటారు. మీరు దీనిలో హనుమత్ సింధూరాన్ని వేయవచ్చు, లేదా కుంకుమనైనా వేయవచ్చు. చూడండి, నేను కుంకుమ వేస్తాను. మీరు రోజువారీ బొట్టు పెట్టుకుంటారు కదా, అలా పెట్టుకోవచ్చు. నేను చేత్తోనే కలుపుతున్నాను. మీకు ఏది కంఫర్ట్గా ఉంటే దాన్ని తీసుకోండి. చూడండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను చేతిలో చూపిస్తాను. ఇది మనం నుదుటికి బొట్టుగా పెట్టుకోవాలి. ఇలా ఉంటుంది. చాలా విశేషమైన ఆకర్షణ శక్తి కలిగి ఉంటుంది. అద్భుతమైన అద్భుతమైన ధనాకర్షణ కలుగుతుంది. మీరు ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా దీన్ని తయారు చేసుకోవచ్చు. మీకు నేను ప్రాక్టికల్గా ఎందుకు చేసి చూపించానంటే, చాలామంది అంటుంటారు, గురువుగారు మీరు తయారు చేసి ఇవ్వండి మేము పెట్టుకుంటామని. ఇవి ఉపాయాలు ఎప్పుడూ గుర్తుంచుకోండి, మనలో ఉన్న శక్తిని ప్రేరేపించడానికి మనం తయారు చేసుకోవాలి. నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించేయండి, విశేషమైన శక్తి కలుగుతుంది. ఖచ్చితంగా మీకు ఇరవై నాలుగు గంటల్లోనే ధనానికి సంబంధించి, డబ్బు సంబంధించి మార్గాలు తెలుస్తాయి. కొంతమందికి త్వరగా త్వరగా మీకు డబ్బు కూడా కలుగుతుంది. ఒక అద్భుతమైన పర్ఫ్యూమ్గా ఉంటుంది, విశేషమైన శక్తి కలిగి ఉంటుంది. ప్రయత్నించేయండి, ఫలితాన్ని పొందండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.